తుంగతుర్తి మండల కేంద్రంలో ఈరోజు మండల ఆఫీసర్ ఎంపీడీఓ కె శేషుకుమార్ గారు మాట్లాడారు. తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ స్వచ్ఛ భారత్ మిషన్ తరపున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశం ప్రకారం 17 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2 వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు జరుగుతాయి. కావున ప్రజలందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామని పేర్కొన్నారు.
రెడీగానే ఉంది సార్. సార్ ఇక్కడ ఉంది సార్.
సెంటరింగ్ అయిపోగానే దానికి 100 బ్యాగులు ఎంత అప్రాక్సిమేట్ 100, 150, ఇంకొక 100 బ్యాగులు నాటు మీరు చేసుకుంటాం. అవునా? ఏమంటారు? అడుగుతాను నేను, కాన్ఫరెన్స్ ఉన్నాను, కనుక్కొని ఇంటికి పోయినాక.
నమస్కారం తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా. ఈరోజు సెప్టెంబర్ 15 ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ పతాక ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో మనం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం ఎక్కడైనా సరే బ్లాక్ స్పాట్ అంటే ఇప్పటి వరకు కూడా మనము ఏ ప్రాంతాన్ని అయితే మనము పారిశుధ్యానికి గమనించకుండా వదిలేసిన వాటిని బ్లాక్ స్పాట్గా గుర్తించడం జరుగుతుంది. అటువంటి బ్లాక్ స్పాట్స్ని ఇప్పుడు ప్రత్యేక దృష్టితో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించి ఈ రోజు నుంచి ఈ మనం రెండో తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో మొత్తం కూడా మనం పర్యవేక్షించుకుంటూ మొత్తం క్లీన్ చేసి చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వం నుండి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారం మనము కార్యక్రమాలు జరపబడింది. ఈరోజు మనము ప్రతిజ్ఞ స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమంలో ప్రతిజ్ఞ చేసుకుంటూ, అదేవిధంగా మిగతాది మనము పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్య సేవా కేంద్రాలను, అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ యూటిలైజేషన్స్ల గురించి కూడా మనం అన్ని ప్రజలను చైతన్యవంతం చేస్తూ, ప్రజలను పార్టిసిపేట్ చేస్తూ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు, రాష్ట్ర ప్రభుత్వ యొక్క ఆదేశాల ప్రకారం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం.